చేగుంట మండలంలో ఘనంగా ఈద్ మిలాద్ ఉన్ నబీ ర్యాలీ. జప్నే ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకలను చేగుంట మండలంలోని ముస్లిం మైనార్టీ సోదరులు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. నారే తక్బీర్, అల్లాహో అక్బర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మతపరమైన జెండాలను చేతబూని భారీ ర్యాలీగా నడిచారు. ముస్లిం పెద్దలు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని మిలాద్ ఉన్ నబీగా ముస్లింలు జరుపుకుంటారని మజీద్ సదర్ మహమ్మద్ షకీల్ తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ అనంత కరుణామయుడైన అల్లాహు సర్వ మానవాళి శ్రేయస్సు కోరి శాంతిని నెలకొల్పడం కోసం ఆఖరి ప్రవక్త మొహమ్మద్ను ఎన్నుకున్నట్లు అంతిమ పవిత్ర దైవ గ్రంథం ఖురాన్లో చెప్పబడిందని పేర్కొన్నారు. మహమ్మద్ ప్రవక్త చూపిన అడుగుజాడల్లో ప్రతి ముస్లిం సోదరులు నడవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, యువకులు, పిల్లలు పాల్గొన్నారు.
रिसालत या रसूल अल्लाह, सरकार की आमद मरहबा, दिलदार की आमद मरहबा, यासीन की आमद मरहबा, ताहा की आमद मरहबा, मुदस्सिर की आमद मरहबा, मुज़म्मिल रऊफ की आमद मरहबा, आमद मरहबा, यासीन की आमद मरहबा, ताहा की आमद मरहबा, मुदस्सिर की आमद मरहबा, मुज़म्मिल की आमद मरहबा। नारे तकबीर, अल्लाहु अकबर, नारे रिसालत या रसूल अल्लाह, लब्बैक, लब्बैक, लब्बैक या रसूल अल्लाह, लब्बैक, लब्बैक, लब्बैक या रसूल अल्लाह।
నేడు చేగుంట గ్రామంలో ఈద్ మిలాదున్ నబీ పండుగ సందర్భంగా చేగుంట గ్రామంలో ప్రతి ఒక్క వాడకట్టులో అంగరంగ వైభవంగా మేము మన చేగుంట గ్రామ ప్రజలకు ఎలాంటి ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, ఎలాంటి రోగాలు బాధలను పడకుండా అందరూ సుఖంగా మంచిగా కలిసిమెలిసిగా అన్నదమ్ముళ్ళ ఉండాలని మేము ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా జులూస్ తీసినాము. ఇటు జులూస్లో మా యొక్క పెద్ద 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 మనుషులు మరియు తోటి సహచరులు, చిన్న పిల్లలతో సహా అందరము మంచిగా జులూస్ తీసినాము. దాని వెంబడి మేము ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా పెట్టినాము. అందరికీ వనబంతి భోజనం ప్రకారంగా ఇక్కడ అన్నం ఇంతజాం చేసినాం. కాబట్టి అందరూ విచ్చేసి దీన్ని, ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయగలరని మా యొక్క మనవి. మాకు సహకరించిన పోలీస్ సిబ్బందికి, సార్కు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
సహకరించిన పోలీస్ సిబ్బందికి మరియు మా ఎస్ఐ సార్కు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.